విరామం తర్వాత సఖీ కార్యక్రమానికి స్వాగతం. సఖులు, ఎందుకు నేను ఇవాళ మిమ్మల్ని ఇంతలా అడవికి ఒక్కసారన్నా వెళ్ళిరండి అని చెప్తున్నాను అని అనుకుంటున్నారా? మరేం లేదండి, మరి కొన్నేళ్ళైతే అసలు ఈ భూమి మీద అడవులు ఉంటాయో లేదోనన్న భయంతో చెప్తున్నాను. ప్రపంచవ్యాప్తంగా ప్రతి నెల సుమారు 20 లక్షల హెక్టార్ల అడవులు నాశనం అవుతున్నాయట. మన దేశంలో సుమారు ప్రతి ఏటా 14,000 చదరపు కిలోమీటర్ల అటవీ భూమిని కోల్పోతున్నాం. భారీ ప్రాజెక్టుల వల్ల లక్షల ఎకరాల అడవులు ముంపుకి గురైపోయాయి. మన దేశంలో ఉన్న 6.5 కోట్ల హెక్టార్ల అటవీ భూముల్ని ఏటా కొంత కొంత కోల్పోతూ ఉంటే తీవ్రమైన పర్యావరణ సమస్యలు తలెత్తటమే కాదు, దేశమే ఢారెడారిగా మారిపోయే ప్రమాదం ఉందట. సరే, ఇప్పుడైతే కార్యక్రమం చూసేయండి, ఆ తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
నమస్కారం, చూడండి చేయండి కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం. మరి ఈరోజు మనతో ఉన్నారు ఎక్స్పర్ట్ శ్రీమతి అనసూయ గారు. వారు ఊలంతోటి మనకి ఫ్లవర్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తారట. ఈ ఫ్లవర్స్ని మనం గుమ్మాలకు తోరణాలుగా లేదంటే దండలుగా కూడా ఉపయోగించుకోవచ్చు. చూద్దాం అయితే. హాయ్ అండి.
హాయ్ షీలా.
మరి ఈరోజు మన సఖులకి ఊలుతోటి ఫ్లవర్స్ని తయారు చేసుకోవడం చెప్తా అన్నారు.
అవును షీలా.
ఓకే అండి, మరి అయితే దీనికి కావాల్సిన మెటీరియల్ ఏంటంటారైతే?
Woollen flower tool, scissors, wool, woollen needle.
Okay అండి, స్టార్ట్ చేయండి.
Okay Sheela, ఇలా దీనికి ముందర ఊల్తో ఇలాగా
ముందు ఊలు తీసుకోవాలా?
ముందు ఊలు తీసుకొని అందులో లాక్ చేసుకోవాలి.
ఓకే, ఇప్పుడు ఇది ఉల్లన్తోటి ఫ్లవర్ చేసుకునే టూల్ కదా, ఇది పెద్ద సైజ్ కూడా ఉంటుందా?
ఫ్లవర్ చేసాం కదా ఊలు, మనకి రెండు ఉన్నాయి.
ఇదే సైజులో?
పెద్దదాన్ని చేస్తే పెద్ద పువ్వు వస్తుంది, చిన్న బాగా చిన్నది వస్తుంది.
ఓకే ఓకే, దీంట్లోనే రెండు సైజులు చేసుకోవచ్చు.
రెండు సైజులు చేసుకోవచ్చు. నేను ఇప్పుడు చిన్న సైజు చేసి చూపిస్తున్నాను. ఇలాగా మొన్న ఒక దీనికి ఇలాగా లాక్ చేసుకోవాలి. ఇలాగా ముడి వేసుకోవాలి.
ఒక
ఇలాగా రెండు ముళ్ళు వేసుకోవాలి. ఇలా చేసుకున్నాం కదా. ఇప్పుడు ఉంది కదా, దీనికి ఆపోజిట్లోని
దానికి క్వైట్ ఆపోజిట్లో
ఒక ఆపోజిట్లోని తీసుకున్నాం. ఇలాగా తీసుకొని దీని పక్కదానికి ఇలాగా ఒకదాన్ని వదిలి ఒకదాన్ని మళ్ళీ రివర్స్ చేసుకోవాలి. ఇలాగా దీన్ని ఇలా తిప్పుకుంటూ ఇలా చేసుకోవాలి. ఈ ఊలిని మళ్ళీ వేలుతో ఇలా పట్టుకోవాలి, లేకపోతే మనకి బయటకు వచ్చేయకుండా ఉంటుంది.
బయటికి వచ్చేయకుండా.
ఇలాగా ఇలా చుట్టూరుగా తిప్పుకొని చేసుకుని ఒకదాన్ని వదిలి ఒకటి ఇలాగా ఇవన్నీ ఇలాగ ఓవర్లాక్ చేసుకోవాలి నేను.
ఒకటి.
ఇప్పుడు ఇది ఇలాగా ఒక రౌండ్ అయినట్టుగా మనకి ఇలాగా మనకి ఎంత ఫ్లవరు ఎంత థిక్నెస్ కావాలో అన్ని రౌండ్స్ చేసుకోవాలి. ఒక మనకి ఒక 5 రౌండ్లు 6 రౌండ్ చేసుకుని పువ్వు మనకి బాగా కనబడుతుంది. మనకి
ఓకే, అంటే మనం ఏదైతే ఈ మేకులు లాంటివి ఉన్నాయో దాంట్లో తిప్పుతున్నాం కదా, అదే మనకు పెటల్స్ లా కనిపిస్తుందా?
తిప్పుకుని పెటల్స్లా కనబడతాయి. ఇలాగ ఇలా ఓవర్లు అన్నీ తీసుకున్నాక ముడి వేసుకోవాలి. ఇలా
ఓకే.
మనం ఇప్పుడు అల్లేం కదా, ఇలాగ అల్లుకొని కట్ చేసుకొని ఇప్పుడు ఈ ఊలు ఉంది కదా, ఉలెన్ తెడ్డుతోని ఈ ఊడిల్ని తీసుకొని మనం ఈ పెట్టెల మధ్యలోంచి ఇది కిందకు లాగాలి.
ఉలన్ నీడిల్ తీసుకుని
ఇలాగ మనకి ఇలా ఉల్లే ఇలా థ్రెడ్ లేని వాళ్ళు మన సూదితో ఉంది కదా, బొంత సూది అమ్ముతారు, సూది అనుకుని దాంతో చేసుకోవచ్చు.
దాంతో చేసుకోవచ్చు.
మళ్ళీ కన్నులోంచి మధ్యలోంచి సెంటర్లోంచి లాగాలి మీదకి.
సెంటర్లోంచి
ఇలా చేసుకొని అన్నిట్లోనే ఓవర్లాక్ చేసుకుని వెళ్ళాలి మనం. ఒక్కొక్క పెట్టెలోంచి ఒకటి కూడా మనం మిస్ చేయకూడదు.
ఆహా,
మిస్ చేసుకుని మన పెట్టెలు బయటకు వచ్చేస్తుంది. ఇలా అన్నీ లాక్ చేసుకోవాలి.
అవునా? ఆహా, అయితే కొంచెం ఎక్కువగానే థ్రెడ్ మనం కట్ చేసుకుని
చేసుకోవాలి.
మొత్తం అంతా అలా చేసేసి ముడి వేసుకోవడమేనా?
కింద మూడు వేసుకోవాలి. ఆడు మన ఇలాగటి మీరు సఖీ పోగని చూస్తే నేను అన్ని బోల్ తయారు చేశానండి.
అవునా?
ఉలెన్తోని
ఏమేం చేశారు?
ఉలెను దండ చేశాను, గుమ్మాని తగులు ఇలా వాల్ హ్యాంగింగ్ చేశాను, సైడ్ హ్యాంగింగ్ చేశాను.
ఆహా,
ఐరన్తో వచ్చింది మనం జాయింట్ చేసుకోవాలి, పెట్టెలకి పెట్టెలు జాయింట్ చేసుకోవాలి.
అయితే ఇది తీసుకుంటేనే బాగా వస్తుందంటారా?
అది బాగా ఇలా వెనక వచ్చింది కదా, ఇలాగ అయిపోయింది కదా, దీన్ని కిందకి తీసుకొని ఇలాగ మనం ముందర వెనకతలు ఉంది కదా, ఇలా లాక్ చేసుకోవాలి, ముడి వేసుకోవాలి.
అన్నీ అయిపోయినాయా?
ఇలా దీంతో వచ్చేస్తుంది. ఇలా
ఒక్కొక్కటి బయటికి తీసేయాలా?
బయట తీసుకోవాలి. ఇలాగ ఇలా బయట తీసుకొస్తే ఇలా ఫ్లవర్ వస్తుంది, ఫ్లవర్ వచ్చేస్తుంది.
ఒక ఫ్లవర్ వచ్చేసింది,
ఇలాగ మనం ఇలాగ అరేంజ్ చేసి పెట్టుకోవాలి.
సింపుల్గా అయిపోయింది.
ఇలా అరేంజ్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకో ఊలు తీసుకొని మొగ్గ, మళ్ళీ మొగ్గ అంటారు, మొగ్గ తయారు చేసుకోవాలి. మన ఇష్టం, మన ఇంట్రెస్ట్ ఉండాలి మొగ్గ తయారు చేసుకోవచ్చు, లేకపోతే ఒక ఊలెన్కి పూసలు ఒక పూసలు మధ్య పెట్టుకొని పెట్టుకోవచ్చు మనం. నేను ఇప్పుడు దీన్ని పెట్టుకోవచ్చు.
ఓకే, పూసలు కూడా సెంటర్లో పెట్టుకోవచ్చు.
నేను దీనికి ఇలా మొగ్గ ఎలా తయారు చేయాలో నేను చూపిస్తాను.
ఓకే,
అది ఇది ఉంది కదా, ఇలాగా ఇలా పెట్టుకొని టర్న్ చేసుకొని మళ్ళీ ఈ ఊలు ఉంది కదా ఇలా లాగాలి. లాక్ చేసుకున్నాక మళ్ళీ సేమ్ ఇలా ఇలా తిప్పుకొని ఇలాగా
మొత్తం అంత అంతేనా? చూడ్డానికి గొలుసు కుట్టులాగా ఉంటుంది.
ఇలాగ గోల్స్ కుట్లాగా ఇలా ఉంటుంది కదా, లాగాం కదా, లాగింది ఇలా పొడవు లాక్కోవాలి. ఒకే దాంట్లో నుంచి ఒక 5-6 లాగాలి ఇలాగ పొడవుగా ఇలాగ. అయితే మధ్యలో మనకి మొగ్గలాగా వస్తుంది.
ఆహా,
అన్ని ఇలా లాగాక మళ్ళీ అన్నిట్లోంచి మళ్ళీ లాగేయాలి. లాగేస్తే మీకు ఒక మొగ్గలాగా వస్తుంది, బడ్లాగా వస్తుంది.
ఒక మొగ్గలాగా కనిపిస్తుంది, బడ్లాగా.
పూకి పూకి మధ్యలో మనకి అందంగా కనబడుతుంది. మనకి వేరే కలర్, ఆల్టర్నేట్ కలర్ వేయాలి, సేమ్ కలర్ వేయకూడదు.
అలాగా.
ఇలా వచ్చింది కదా శీల, ఇవన్నీ కదా మళ్ళీ ఇవన్నీ కలిపి మళ్ళీ లాగేయాలి. లాగేసి మళ్ళీ
దీనికి ఒక నాట్ వేసేయాలా?
నాటు వేసి ఇలా బడ్లాగా వచ్చింది.
ఓకే,
మళ్ళీ మధ్యలోనే ఒక 2 రింగ్ వేసుకోవాలి.
మళ్ళీ మధ్యలో ఎక్కువ గ్యాప్ పెట్టుకోదు. ఎక్కువ గ్యాప్ పెట్టుకో మళ్ళీ పువ్వులన్నీ ఒకే దగ్గరికి ఉండిపోతాయి, వచ్చేస్తాయి అంట. ఇలాగా అల్లుకొని పెట్టుకోవాలి. ఇలాగ అల్లుకొని పువ్వులన్నీ నేను ఇలాగ లాక్కోవాలి.
ఆహా.
ఇలా నేను ఇలాగ అల్లి ఉంది చూపిస్తాను శీల.
ఓకే అండి, దాని మీద చూద్దాం.
శీల ఇలా మన ఇలా పొడవుగా అల్లుకోవాలి. ఇలాగ ఎంత లెంత్ మనకి గుమ్మానికి ఎంత లెంత్ కావాలో అంత లెంత్ పెట్టుకొని ఇలా లాక్ చేసేయాలి.
అంటే ఎంత లెంత్గానా?
ఇలాగ ఇంత గొలుసు వేసాను కదా, క్లోజ్ చేసి ఇలాగ తగిలించుకున్నట్టుగా ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని కింద మనం ఇక్కడ గుజ్జులాగా ఊలు ఎక్కువ తీసుకొని ఇలా గుజ్జులా చేసుకొని కింద పెట్టుకోవాలి, లేకపోతే గంటలకు పెట్టుకోవచ్చు ఇలాగా. ఇప్పుడు దీంట్లోంచి పూల నేను ఒక దాంట్లో ఇలా లాగాలి. ఇలా ఒక దాంట్లోంచి ఒకటి ఇలా వచ్చేస్తుంది. ఇలా మన ఇష్టం, మనకి ఏ కలర్ కావాలంటే ఆ కలర్ మనం పెట్టుకోవచ్చు.
పెట్టుకోవచ్చు.
ఇలా మధ్య దీనికి మధ్య మధ్యలో ఎక్కువ గ్యాప్ పెట్టుకోరు. గ్యాప్ పెట్టుకుంటే ఊళ్ళన్నీ మనం అంతా ఒక దగ్గరికి అయిపోతుంది. అలాగా మన ఆరెంజ్ గ్రీన్ బంతి పూలలాగా తయారు చేసి కలర్స్ పెట్టుకోవచ్చు. ఆరెంజ్ గ్రీను సేమ్ బంతిపూల దండ, పండుగకి వస్తున్న బంతిపూల దండలాగా ఉంటుంది కదా, అలా తయారు చేసి పెట్టుకోవచ్చు.
అవును, గుమ్మాలకి ఎక్కువగా బంతి పూల దండే వేస్తారు.
గుమ్మాలు పెట్టి బంతి తయారు చేసుకోవచ్చు. అలాగా
ఓకే, ఇంక ఈ మాదిరిగా మొత్తం మనము దండలాగా మొత్తం చేసేసుకోవచ్చు తోరణంగా.
దండలాగా చేసుకోవచ్చు. ఇలాగా ఇలా చేసుకొని ఇలాగా ఇలాగ దండ ఫోటో పెట్టి గుమ్మం సైజు పెట్టుకోవచ్చు.
గుమ్మం సైజ్ చూసుకొని మనం పెట్టేసుకోవచ్చు.
ఇలాగా ఇలా నేను తయారు చేసి ఉంది గుమ్మానికి పెట్టుకునేది చూపిస్తాను షీలా.
ఓకే అండి.
ఓకే షీలా, నేను చెప్పిన పండుగలకు వేసుకుంది కానీ ఆరెంజ్ గ్రీన్ బంతి పూలాగా ఉంది కదా కలర్ చూడడానికి.
అవునండి, బంతిపూల తొడిమెలు కూడా మనకి సేమ్ అలాగే కనిపిస్తుంది చూడడానికి కూడా.
మధ్యలోనే
మధ్యలో గ్రీన్ తీసుకుని సార్
గ్రీన్ తీసుకున్నాను చూసారా, ఇది ఆరెంజ్ పువ్వు బంతి పువ్వు లాగా ఉంది.
బాగుందండి.
ఇది ఇలాగా ఇది side hang wall hanging రెండు గుమ్మానికి ఇటు ఒకటి ఇటు ఒకటి ఇలాగా చేయడం
okay, గుమ్మానికి అటు ఇటు చేయడానికి. ఓకే, కింద వచ్చేసి బాల్స్ లాగా పెట్టారు.
బాల్స్లా తయారు చేస్తాను.
ఓకే,
మన కావాలంటే కింద గంటలు కూడా పెట్టచ్చు,
మన ఇష్టం.
మన ఇష్టం.
ఇది కొంచెం బాగుందండి, మంచి పర్పుల్లో మొత్తం లైట్ కలర్స్ లాగా బాగా కనిపిస్తుంది. Very nice.
ఇదొకటి గుమ్మానికి పెట్టుకునేది.
ఓ, దీనికి గంటలు పెట్టినట్టున్నారు కదా, బాగుందండి.
అవును గంటలు.
2 కలర్స్ కూడా పింకే కాకపోతే లైట్ అండ్ కొంచెం డార్క్ కలర్స్లో తీసుకున్నారు. ఓకే, ఇలా చేశారన్నమాట.
నీకు ఇందాక చెప్పాను కదా షీలా, పెద్ద పువ్వు కూడా చేయొచ్చు కదండి. ఒక పెద్ద పువ్వు మీద చిన్న పువ్వు చేసి మధ్యలో స్టోన్స్ పెట్టి ఇలా టేబుల్ మీద ఫోన్ పెట్టుకుని ఫోన్ కూడా చేసుకోవచ్చు.
ఓకే, చిన్న మ్యాట్ లాగా ఇలా కూడా పెట్టుకోవచ్చు.
మ్యాట్లో చేసుకోవచ్చు. ఇలా చేసుకుని జాయింట్ చేసుకోవచ్చు.
ఓకే, అయితే వీటి సెంటర్లో మీరు ఫ్లవర్స్ లాగా కనిపించడానికి కుందన్స్ని అటాచ్ చేశారు.
కుండన్ స్పెండ్ అంతే చేస్తాను. ఇలా
ఓకే, ఇంకా ఇది ఎంత పెద్దగా కావాలంటే అంత పెద్దగా ఎక్స్టెండ్ చేసుకోవచ్చు.
మనం పెద్ద చేసుకోవచ్చు అలా.
బాగుందండి. ఓకే అండి, మంచి ఐడియాని మా సకులతో షేర్ చేసుకున్నారండి. వాళ్ళకు కూడా యూస్ఫుల్గా ఉంటుందని ఆశిస్తూ వాళ్ళ నుంచి అలాగే మా నుంచి కూడా thank you.
ఈ అవకాశం సఖి వాళ్ళకి నమస్కారం.